మై ఫాదర్ రెడ్డి ఫార్టీ సిక్స్ ఇయర్స్ నాకు శ్రీరాముల పల్లి సంబంధించిన అతను ఫస్ట్ ఈఎంఐ మన సుకృత టూ థౌజండ్ టూలో టూ థౌజండ్లో కేసు పెళ్లి చేసుకోవడం జరిగింది వారికి ఒక అమ్మాయి కూడా ఉంది ఆ తర్వాత అతను టూ థౌజండ్ సెవెన్లో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు అప్పటి నుంచి వీళ్ళ రిజల్ట్స్ కూడా గొడవలు ఉన్నాయి మెయింటెనెన్స్ కేసు ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఇతర కేసులు కూడా ఒక్కొక్క కోర్టులో పోలీస్ స్టేషన్ అండ్ కోర్టులో నడుస్తూ ఉన్నాయి అది దృష్టిలో పెట్టుకొని అతను మొన్న దిస్ మంత్ పొలంలో పని చేసుకుంటున్నాను ఇద్దరి మధ్య గొడవ అయ్యి అతను పెట్రోల్ ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారమే లాస్ట్ వన్ వీక్ నుంచి వాళ్ళిద్దరికి డిస్టర్బెన్స్ అయింది పంచా ఎన్నిసార్లు కాంప్రమైజ్ గమ్మన్నా అయితే ఒప్పుకున్నా ఒప్పుకోట్లేదు కేసులో భూమి ఇచ్చినా కానీ కోర్టులో రాజీ పడతలేవు అనే ఉద్దేశంతో అతను ఆలోచించుకొని ప్రీ ప్రీప్లాన్డ్గా ఆమెను ఎట్లయినా చంపేసేయాలా లేకపోతే నన్ను ఈ సంవత్సరాల నుంచి కష్టపెడుతుందని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన ఇరవై రెండవ తారీఖు రోజు పెట్రోల్ కొనుక్కొని ఆమె పొలం దగ్గర ఆమె పొలం పని చేసుకుంటుండగా వెళ్ళి ఆమె మీద పోసి ఆ పెట్రోల్ పోసి తగలబెట్టేసి వన్ డే ముందే పెట్రోల్ తీసుకుపోయి అక్కడ వాళ్ళ పొలంలో తాటిమట్టల దగ్గర దాచిపెట్టుకోవడం జరిగింది ఆ పెట్రోల్ కూడా మన పెట్రోల్ బంక్లో ఉన్నట్టుగా అతను మా దగ్గర ఒప్పుకోవడం జరిగింది ఈరోజు మొన్నటి నుంచి మా పార్టీస్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో వాళ్ళకి సంబంధికుల దగ్గర అంతా కూడా గాలింపు చర్యలు చేస్తే ఈరోజు ఆయన స్వచ్ఛందంగా వచ్చి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయినారు వారిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాను